జ్ఞానపూర్ లేదు.
జ్ఞాన్పూరా?
గుళ్ళో పోకు. శుక్రవారం వస్తుందమ్మా.
అవును.
ఆ గుళ్ళో పోకుండా బ్రాహ్మణ.
అవును. మరి ఎవరు లేరా? మీ వాళ్ళు ఎవరు లేరా?
ఆ?
మీ వాళ్ళు ఎవరు లేరా?
భయంగా.
మరి నెంబరు?
ఫోన్ లేవు, ఏం లేవు.
మరి ఎట్లా?
మాది అసలు ఆంధ్ర.
అక్కడ గుంటూరా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఎందుకు వచ్చారు ఇక్కడ హైదరాబాద్?
అక్కడ ఉంటాం.
అక్కడ ఉంటారు.
ప్రభాకరరావు గారి కోసం వచ్చాం.
ప్రభాకర్ రావు ఏంటి?
ఊరికి వెళ్ళాడా?
తెలియదు, తెలియదు. ప్రభాకర్ రావు ఎక్కడ ఉంటాడు అంటున్నా.
ఆయన రారా?
తెలియదు.
టిఫిన్ ఇచ్చేసి.
లేకపోతే వెళ్ళిపోతాం.
అవునా?
ప్రభాకర్ రావు అంటే ఎవరమ్మా?
ఇంగో.
ఆయన లేకపోతే వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతావా?
శివరాత్రి రాకుండా వెళ్ళిపోతా గుంటూరు.
గుంటూరు.
ఆ జ్ఞానభూమిలో వాళ్ళు 4 రోజులు చూశారు. రాత్రి ఒక అబ్బాయి వచ్చి కర్ర పెట్టుకొచ్చాడు. ఆ శివాలయంలో పంపులు ఇస్తారు.
అవును, తిడతారు ఇక్కడ పోలీసులు. పడుకుంటే. పడుకో. సరే అమ్మా.
ఆ వాటర్.
ఇందాకనే.
అలా చూడు ఒకసారి.
మనోడైతే హోటల్లో టిఫిన్స్ తీసుకుంటున్నాడు అందరికి పబ్లిక్ పంచడానికి. ఐదు ప్లేట్లా? ఫోర్.
61, 1.
ఏదరా? ఎన్ని ప్లేట్లు తీసుకున్నా?
ఇప్పుడు ఐదు, ఇప్పుడు ఐదే, రేపు 50 అయిపోతుంది.
కావాలి.
కావాలి.
50.
50,000.
50, 50 లక్షలు కూడా కావాలి. ఎంత మంచిది అంత మంచిది.
అంతే.
శివరాత్రి రోజు అయితే ఒక పొద్దుండి మనం దేవుణ్ణి మొక్కుతాము, మనకు పుణ్యం రావాలని. అదేవిధంగా నేనైతే అందరికీ ఒక పొద్దు ఉండకుండా, వాళ్ళు పస్తులు ఉండకుండా వాళ్ళు ఏమైనా తినాలని చెప్పి ఇడ్లీ అయితే ఇస్తున్నాను. ఓం నమః శివాయ.
ఒక్కొక్క ఆడ ఎక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది ఆటోలో. సరే.
పంపిమని. అరే, మస్తు మంది వస్తుర్రా. నాలుగే ఉన్నాయా? సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొన్ని ఇద్దామని వచ్చాము, కానీ ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. నెక్స్ట్ మేము ఇంకా అందరికి ఇచ్చేటట్టు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చేతనైనంత అయితే మేము చేయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా తోస్తే మీరు కూడా ఇలా పంచండి. సో మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.